దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యం నెరవేర్చును. కీర్తనల గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం చెడ్డ మార్గాల గుండా వెళ్ళి నా జీవితంలో కార్యాలు జరగటం లేదు, నేను అనుకున్నవన్నీ జరగట్లేదని అనుకుంటూ ఉంటారు. ముందుగా నీవెంచుకున్న మార్గం ఎలాంటిదో ఒక్కసారి ఆలోచించు. అది పరిశుద్ధమైనదా, నీతితో కూడిందా, నిజాయితీగా ఉన్నదా అన్నది మీరు పరిశీలన చేసుకోండి. నీ మార్గాన్ని యెహోవాకు అప్పగించినట్లయితే, నీవు ఆయన నమ్ముకున్నట్లయితే ఆయన నీ కార్యాన్ని నెరవేరుస్తాడు. చాలామంది వారికున్న సమస్యలను బట్టి, వారికున్న బాధలను బట్టి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉంటారు. ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని ఆశ్రయించాలి, ఎవరిని సహాయం అడగాలి అని బాధపడుతూ ఉంటారు. నాకు ఎవరూ లేరు, నేను ఒంటరి వాడిని లేదా ఒంటరి దానని, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అని బాధపడుతూ ఉంటారు. ప్రియమైన సహోదరులారా, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన పరిశుద్ధ హస్తంతో మిమ్మల్ని స్వస్థపరచబోతున్నాడు. మీకున్న అడ్డంకులన్నీ తొలగించి మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మీరు చేయవలసిందల్లా నమ్మకంతో, విశ్వాసంతో ఆయన యొద్దకు రావాలి. మనస్ఫూర్తిగా మీరు ఆయనను నమ్ముకోవాలి. నీ మార్గాన్ని ఆయనకు అప్పగించినట్లయితే నీ కార్యం ఏదైనా సరే దేవుడు సఫలీకృతం చేస్తాడు. నువ్వు చేయి ప్రతి ప్రయత్నంలోనూ ఆయన నీకు తోడై ఉంటాడు. మీరు సన్మార్గంలో ప్రయాణించినట్లయితే మీ గమ్యం పరలోకం అవుతుంది. అక్రమాల గుండా, నిజాయితీ లేకుండా, అన్యాయంగా అక్రమంగా వెళ్తూ ఉంటే మీ గమ్యస్థానం నరకం అవుతుంది. ఎందుకంటే చాలామంది, కొంతమంది ఎదుటివారిని చూసి ప్రేరణ పొంది వారు అలా చేస్తున్నారు కదా, వారు చేస్తే తప్పు లేదు, మరి నేను చేస్తే ఎందుకు తప్పు అని చెడ్డ పని చేసినా కూడా వారిని వారు సమర్థించుకుంటూ ఉంటారు. ప్రియ సహోదరులారా, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తీర్పులోకి వెళ్తారు అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మనం ఇక్కడ ఎంత నిజాయితీగా, ఎంత న్యాయంగా ఉంటామో మనకి అంత మంచి తీర్పు అనేది వస్తుంది. అబద్ధాలు ఆడకుండా, దొంగతనం చేయకుండా మనం నిజాయితీగా ఉండాలి. ఎప్పుడూ కూడా మనకి వీలైనంత వరకు ఎదుటివారికి సహాయం చేస్తూనే ఉండాలి.
మన యొక్క నిజాయితీని దేవుడి ఎదుట ఎప్పటికప్పుడు కనపరుస్తూనే ఉండాలి. ఎందుకంటే ఆయన మనల్ని ప్రతి క్షణం గమనిస్తూనే ఉంటాడు. మన హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు. నీవు నాలుగు గోడల మధ్యన పాపం చేసి ఎవరూ చూడలేదులే అని అనుకుంటావేమో, కానీ పైనుంచి ఆయన అన్నీ గమనిస్తూనే ఉంటాడు. నీ హృదయంలో వచ్చే ఆలోచన కూడా, నీకు ఆలోచన రాకముందే నీకు ఎటువంటి తలంపు వస్తుందో గ్రహించగలిగేటటువంటి సమర్థుడైన దేవుడు. అటువంటి దేవుడు మనల్ని పరీక్షిస్తూ గమనిస్తూ ఉన్నప్పుడు నీ ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, నీ ప్రవర్తన ఏ విధంగా మారాలి ఒకసారి గమనించుకోండి. ప్రియ సహోదరులారా, మీ పరిశుద్ధమైన ప్రవర్తన వాక్యం ద్వారానే సాధ్యమవుతుంది. యవ్వనస్తులు దేని చేత తమ ప్రవర్తనను సరిచేసుకుందరు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని కీర్తనల గ్రంథంలో కీర్తనాకారుడు ఎంతో అద్భుతంగా వాక్యాన్ని వివరించాడు. మీరు పరిశుద్ధంగా ఉండలేకపోతున్నారా? అబద్ధం ఆడకుండా, పాపం చేయకుండా, అపవిత్రమైన చూడకుండా ఉండలేకపోతున్నారా? ఒక్కసారి మీరు దేవుని జ్ఞాపకం చేసుకోండి. ఆయన మీ మీద చూపించినటువంటి ప్రేమను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మీరు పాపం చేయాలన్నా పాపాన్ని చేయలేరు. మనస్ఫూర్తిగా పాపాన్ని విసర్జించి మన దేవుని ఎదుట మనందరం కూడా నిజాయితీ కలిగి జీవిద్దాం, ఆయనకి ఇష్టలుగా జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రతిరోజు మీ యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నారు. నూతనమైన వాక్యం ద్వారా నూతనమైనటువంటి కార్యాలు మా జీవితంలో నెరవేర్చండి. పవిత్రంగా జీవిద్దాం, ఇక నుంచి అపవిత్రమైన వాటిని విడిచిపెడదాం, పాపానికి దూరంగా జీవిద్దామని ఎంతమంది బిడ్డలు ఆలోచన చేస్తున్నారు, ఎంతమంది బిడ్డలు ఆశపడుతున్నారు. వారి ఆశగల ప్రాణాన్ని మీరు తృప్తిపరచండి. వారు తీసుకున్న నిర్ణయాల్ని సఫలీకృతం చేయండి ప్రభా. మీ కృపలో వర్ధలు చేసుకోండి నాయన. మీ యొక్క వాక్యాన్ని ప్రతిరోజు యవ్వనస్తులైన ప్రతి ఒక్కరూ విని చదివి అందులో ఉన్న అమూల్యమైన విషయాలను గ్రహించుకునే ధన్యతని ప్రతి బిడ్డకి దయచేయండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం. మీరే వారిని ఆశీర్వదించండి, మీ బిడ్డలుగా స్వీకరించండి. వారికి ఉన్నటువంటి అపవిత్రతను తొలగించి మీ యొక్క పరిశుద్ధతను వారికి అనుగ్రహించండి. ఎందుకంటే మీరు పరిశుద్ధుడైన దేవుడు ప్రభువా. మేము కూడా పరిశుద్ధులుగా ఉండాలి. మీ యొక్క మాదిరిని మేము కూడా అవలంబించాలి, మేము కూడా పాటించాలి నాయన. అట్టి ధన్యతని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. మీ శాంతిని, మీ సమాధానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఇంట్లో ఇబ్బందులు పడుతూ, ఆర్థిక సమస్యలతో కుమిలిపోతూ, చదువుకోవాలని ఉన్న చదువుకోలేని పరిస్థితుల్లో ఎంతోమంది బిడ్డలు మానసికంగా నలిగిపోతున్నారు. ఎంతమంది ప్రభు అలా ఉన్నారో వారిని అందరినీ కనికరించండి. కుటుంబ సమస్యల చేత, ఆర్థికపరమైన సమస్యల చేత, శారీరక పరమైన సమస్యల చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా.
వారికున్న ప్రతి విధమైన బంధకాల నుండి మీరు విడిపించండి. మీ శాంతిని, మీ సమాధానాన్ని మీ బిడ్డలకు దయచేయండి. మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని కనపరుచుకునే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.